V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
రావు గారి ఇల్లు తర్వాత విజయ్ సినిమా చేసాం. విజయ్ సినిమా తర్వాత ఒకసారి అన్నపూర్ణ స్టూడియోలో వెంకట్ గారు పిలిచి శివ సినిమా చేస్తున్నాం,
హ్మ్.
శివ చేద్దాం, మేకప్ టెస్టులు చేయాలి. సరే, ఇక అక్కడి నుంచి అంటే అంతకుముందు స్టోరీ డిస్కషన్ ఇవన్నీ మాకు తెలియదు. మాకేంటంటే కథ అంతా అన్నీ అయిపోయిన తర్వాత సినిమా షూటింగ్కి వచ్చేటప్పటికే కదా మేము వచ్చేది.
హ్మ్.
అక్కడి నుంచి మేకప్ టెస్టులు స్టార్ట్ అయినాయి. చిన్న బ్రహ్మాజీ, ఉత్తేజ్, తర్వాత శుభలేఖ సుధాకర్. అంటే శుభలేఖ సుధాకర్కి అప్పటికే యాక్ట్ చేసాడు అనుకోండి. ఆ బ్యాచ్ ఉంది కదా, ఈ బ్యాచ్ అంతా రావటం మొదలు పెట్టారు.
హ్మ్.
మేమేంటంటే అంతకుముందు సినిమాల్లో చూసేవాళ్ళం, అంటే యాక్ట్ చేసిన వాళ్ళకే మేకప్ లైట్ ఉండేది. వీళ్ళంతా కొత్త మొహాలు చూస్తే రౌడీ, కొంతమంది రౌడీలాగా ఉన్నారు, కొంతమంది ఉన్నారు జీన్స్ అంటున్నాడు, ప్యాంట్ అంటున్నాడు.
హ్మ్.
నాకేం అర్థమయ్యేది కాదు. కాస్ట్యూమ్స్ చూస్తేనే బట్టలు బాగానే ఉన్నాయిగా వచ్చాయనేవాడు, వేసుకున్న బట్టలతోనే.
హ్మ్. ఏసుకున్న బట్టలతో. ఆ!
ఏంద్రా ఇది అనుకున్నాను. మేకప్లు వేసి అవి చేసుకుని మొత్తానికి శివ సినిమా స్టార్ట్ అయింది. స్టార్ట్ అయిన తర్వాత ఫస్ట్ ఎక్కడ చేసామంటే అన్నపూర్ణ స్టూడియోలో ట్రయల్ లేదా మొత్తానికి ఎవరినో పెట్టి ముందు ట్రయల్ ఏది చేసుకున్నారు, చూసుకున్నారు, ఎంత అయింది. అయిన తర్వాత ఫస్ట్ అక్కడ సికింద్రాబాద్ సీసా స్కూల్ ఉంది
సార్.
అక్కడ బయట ఒక 40 ఫీట్ క్రెయిన్ పెట్టి స్కూల్లో పెట్టి కెమెరా పెట్టుకొని ఇటు నుంచి రౌడీలకు వచ్చి కారు ఆగుద్ది, Boat shot car ఆగుద్ది, స్టూడెంట్స్ అందరూ బయటకు వస్తారు.
ఆ board shot.
నేను పెట్టేటప్పటికి నేను ఏంటిది బాగా ఇంట్రెస్ట్గానే ఉంది అనుకున్నా. గోపాల్ రెడ్డి గారి కెమెరా,
హ్మ్.
సరే ఆయన పెట్టాడు. నాలుగైదు షాట్లు అని చూసాం, జనాలు రావటం వెళ్ళటం చూసాం. ఫస్ట్ ఇంట్రెస్టింగ్ స్టార్ట్ అయింది నాకు. అంతకుముందు ఏంటంటే డైరెక్టర్ల దగ్గర పని చేసాం, ఇట్లు ఇచ్చాం, కానీ క్లారిటీగా ఉండేది కాదు, మాకు తెలిసేది కాదు. సెట్లో ఉన్నా కూడా మాకు అర్థమయ్యేది కాదు. ఏదో షార్ట్ డైలాగ్ చెప్తున్నా తీస్తున్నారు.
హ్మ్.
ఇదేమైపోయిందంటే ఇతని దగ్గర ఉన్న గొప్ప విషయం ఏంటంటే రాము గారి దగ్గర మాకు అప్పుడు కొన్ని క్రమశిక్షణలు ఉండే. కో డైరెక్టర్ వచ్చినా మాట్లాడకూడదు, అసిస్టెంట్ డైరెక్టర్లతోనే మాట్లాడాలి, హీరోలు వస్తే పక్కకి వెళ్ళాలి, డైరెక్టర్ దగ్గరికి దరిదాపులకి వెళ్ళకూడదు, హీరోయిన్ అంటే ఒక ఒక మోసలో పెరిగాం మేము.
హ్మ్. ఓకే. హ్మ్. అప్పటి వరకు ఉన్న ఇండస్ట్రీ అది.
ఇప్పుడేమైపోయిందంటే ఈయన వచ్చిన తర్వాత, రాము గారు వచ్చిన తర్వాత పిలవటం, భుజం మీద చేయటం, నాకు ఇలా కావాలి చంద్ర, నాకు ఇలా కావాలి అంటే మనలో ఒక టెక్నీషియన్ కలిసిపోయాడు. అంటే డైరెక్టర్ లాగా మాకు అనిపించలే.
ఓకే.
ఆ షాట్ పెట్టేటప్పటికి ఇంట్రెస్ట్ అనిపించింది. ఫస్ట్ షాట్ అది, ఆ బోర్డు నుంచి అలా దిగి వచ్చి హీరో ఎంటర్ అయిన తర్వాత వాళ్ళు రావటం తీసేటప్పటికి ఇదేదో ఉంది. ఇది అక్కడి నుంచి ఆ సీసా స్కూల్లోనే అన్ని ఫైట్లు కానీ, జెయ్యి కానీ, సైకిల్ చైన్ తీయటం కానీ, ఇదంతా అక్కడి నుంచి మాకు కొద్ది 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 కొద్దిగా నమ్మకం.
నమ్మకం వచ్చేసింది.
అంటే డైరెక్ట్ అప్పుడు నమ్మటానికి మనం ఎవరు, సినిమా కదా, అప్పుడు ఇతను డైరెక్టర్ కాదా అంటే ఈ రోజుల్లో అనుకుంటాం నమ్మకం ఉందా లేదా. అప్పుడు సినిమా చేస్తున్నామంటే మాకు ఇంట్రెస్ట్ అనిపించింది. నమ్మకం లేదు అనేది అంత పెద్దోళ్ళం కాదు కదా, సినిమా డైరెక్షన్ చేస్తాడా లేదా అనేది మనకి అంత కాదు, బట్ ఇంట్రెస్టింగ్ ఉంది.
మీరు ఇందాక ఒక మాట అన్నారు, అంటే ఆ రోజుల్లో ఎలా ఉండేదంటే డైరెక్టర్లు వస్తే కలవకూడదు, వాళ్ళని విష్ చేయకూడదు, లేకపోతే హీరోల దగ్గరికి వెళ్ళకూడదు అని చెప్పేసి.
అవును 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 అవును,
నేను ఇంకోటి విన్నాను, అప్పట్లో కనీసం ఒక టెక్నీషియను అంటే షూ వేసుకోకూడదంట, ఒక వైట్ షర్ట్ వేసుకోకూడదంట.
అదే చెప్తా. అవును అవును,
అంటే అంత ఇదిగా ఉన్నప్పుడు రాము ఇవన్నీ బ్రేక్ చేసేసాడు.
బ్రేక్ చేశాడు. నేను చెప్తున్నా, అదే చెప్తా. షూ వేసుకుని వచ్చినప్పుడు ఎట్లా అంటే ఆఫీస్కి వెళ్ళామంటే చేతులు కట్టుకొని ఉండాలి, షూ వేసుకొని లోపల రాకూడదు, చెప్పులు వేసుకొని లోపల రాకూడదు. అంటే ఏంటో మరి అప్పట్లో ఆ సిస్టమ్ ఎలా వచ్చిందనే తెలియదు, కానీ అదే మరి రెస్పెక్ట్ అనుకోవచ్చు, మరి ఏదనుకోవచ్చు. బట్ ఇతనైతే షూ ఇప్పితే తిట్టేవాడు,
ఓకే.
మంచి బట్టలు వేసుకోకపోతే తిట్టేవాడు. ఏంటి ఆ బట్టలు ఏంటి, మంచిగా వేసుకోవచ్చు కదా, జీన్స్ వేసుకోవచ్చు కదా అంటే ఆ సిస్టమ్ మారిపోయిందండి. శివ తర్వాత నిజం చెప్పాలనుకుంటే సినిమానే కాదు, మాలో కూడా చేంజ్ వచ్చింది.
ఓకే.
అప్పుడేంటి, నువ్వు మేకప్ మ్యాన్ అంటే మేకప్ వేసి పక్కన ఉండాలి అంతే, వేరే ఏం చేయకూడదు. పిలిస్తే వెళ్ళాలి, పిల్లలతో పక్కన ఉండాలి. ఇక్కడ ఏమైపోయింది అంటే ఈయన వచ్చిన తర్వాత మేకప్ మ్యాన్ లేదు, కాస్ట్యూమ్ లేదు, ఒక సెట్ అసిస్టెంట్ కాదు, సమస్తం పనులు చెప్తూ ఉండేవాడు. అంటే అంతా ఒకటి వంశీ కానీ, నేను కృష్ణవంశీ కానీ, తేజ కానీ, రమణ కానీ, ఉత్తేజ్ కానీ, ఏది అడిగినా పటా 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 పనులు చేసుకుంటాం, ఇది మనది అని కాదు.
అంతా ఒక టీం.
అట్లా బాగా మర్జ్ అయిపోయాం సినిమా.
అంటే ఒక వ్యక్తిని తక్కువగా చూడడం, తగ్గించి మాట్లాడడం.
అసలు లేదు, తక్కువగా చూస్తాం, అతను ఎందుకు వచ్చాడు, ఇది అసలు భేదాలు అనేవి లేవు.
ఓకే. సో దాంతో మీ పని ఇంకా పీక్స్కి వెళ్ళిపోయింది.
ఫిక్స్ కంటే ఫ్రీడమ్ వచ్చింది. ఫస్ట్ ఏంటంటే ఫ్రీడమ్ వచ్చింది. కట్టుకొని, చేతులు కట్టుకొని, భయభక్తులు ఉండాలి, ఉండకూడదని కాదు, బట్ అది హెవీ భయం. వస్తున్నారంటే అమ్మా అని పక్కకి వెళ్ళటం.
రాఘవేంద్ర గారు వస్తున్నారంటే అంటే అది ఒక విధంగా అలా పెంచారు మమ్మల్ని ఇండస్ట్రీలో. అది పెంచడం రైట్ are wrong అని నేను చెప్పను, కానీ సరే అదొక తరం అండి.
హ్మ్.
అది ఆ భయభక్తులు కానీ అది కానీ భయం, దాన్ని భయభక్తులు అంటారో ఇంకోటి అంటారో మనకైతే తెలియదు. కానీ వాస్తవానికి ఈ శివ దగ్గర నుంచి చెప్పాలి అనుకుంటే ఫ్రీ చేంజ్ మొదలైపోయింది.
హ్మ్. సో చేంజ్ అక్కడి నుంచి మొదలైంది. అండ్ మీరు శివ సినిమాకి చాలామంది ఆర్టిస్టులకి మేకప్ టెస్ట్ చేసింది మీరే ఫస్ట్ టైం.
అవును అవును,
వాళ్ళలో చాలామందిని వీళ్ళని తీసుకోండి, వీళ్ళు వర్కౌట్ అవుతారని చెప్పి చాలా గట్టిగా చెప్పారట.
గట్టిగా చెప్పింది జేడీకి చెప్పాను నేను, రాము గారితో, జె డి చక్రవర్తి.
జేడీకే ఏంది అసలు ఆ కన్వర్జేషన్?
అంటే జె డి చక్రవర్తి రాము గారు ఏం చెప్పారంటే, కింద అన్నపూర్ణ స్టూడియోలో ఆఫీస్ ఉండేది. ఒక అతను వస్తున్నాడు, క్యారెక్టర్ ఏంటో మనకు తెలియదు, మేకప్ టెస్ట్ చేయాలి చంద్ర అన్నాడు. అలాగని వెళ్ళా. వెళ్తే జేడీ ఉత్తేజ్ తీసుకుని వస్తున్నాడు. జేడీ
ఓకే.
జేడీని తీసుకొస్తే చూసేటప్పటికి నాకు ఒక పుల్లా కనిపించాడు వాడు.
ఫస్ట్ లుక్లోనే.
గడ్డం గిడ్డం చూసి అప్పటి వరకు ఉన్నాయి అన్నారు, కానీ వీళ్ళు ఏదో సంథింగ్ చక్రవర్తిలో నాకు అనిపించింది.
హ్మ్.
అనిపించి ఉత్తేజ్ అన్న, ఈ వీడికి ఎందుకురా మేకప్ టెస్ట్ అవసరం లేదురా, బ్రహ్మాండంగా ఉన్నాడు రా, పెట్టుకోండి రా ఇలా చెప్పాను.
హ్మ్.
నిజమా అంటాడు. ఆ తర్వాత తెలిసింది ఉత్తేజ్ ఫ్రెండు, ఉత్తేజ్ తీసుకొచ్చాడు అని తర్వాత సంగతి. ఉత్తేజ్ అసిస్టెంట్ డైరెక్టర్ కదా, ఎవరు ఆర్టిస్ట్ని తీసుకొచ్చాడు, అరే తీసుకోండి రా బ్రహ్మాండంగా ఉన్నాడు.
హ్మ్.
ఇది వెళ్ళి రాముతో చెప్పాడు, మేకప్ టెస్టే చేయను అంటున్నాడు అంటే ఎక్సలెంట్గా ఉంటాడు పెట్టుకోమని.
ఏమన్నారు రాజీవ్ గారు?
ఆర్జీ గారు ఓకే అంతే, ఇంకేమనలేదు.
ఓకే.
ఇంకా పెద్ద డిస్కషన్ ఉండదు. ఇప్పుడు ఆయన కోపం లేదు వాస్తవానికి, ఏం ఆలోచిస్తాడో మనకు తెలియదు. అతనికి ఎస్ అంటాడో నో అంటాడో కూడా తెలియదు. ఒక్కోసారి అంటాడు, అంటే మనం అర్థం చేసుకోవాలి అంతే.
హ్మ్.
రాము గారి దగ్గర ఉంది ఏంటంటే ఎవరి మీద కోపడినట్టుగా నేను చూడలే.
ఓకే.
నేను దగ్గర దగ్గర రాము దగ్గర 8 సినిమాలు 9 సినిమాలు మేకప్ చీఫ్గా చేశాను. తర్వాత రంగీలా కానీ, క్షణక్షణం కానీ, రాత్రి, అంతం, దెయ్యం, ఇవన్నీ చేసుకున్నా.
హ్మ్.
రాము గారి దగ్గర మధ్య మరి 8-9 సినిమాలు చేశాను.
హ్మ్. సో ఇదే బిహేవియర్.
ఇదే బిహేవియర్. ఎప్పుడు ఎవరిని ఇప్పుడు కూడా ఎవరిని ఏమీ అనడు.
హ్మ్.
నాకు తెలిసి వాళ్ళని కోపడతాం లేకపోతే అక్కడ ఇక్కడ చెప్పడం అలాంటి వ్యక్తి కాదు. అతని పనేదో అతనిదండి, అతను కావాల్సింది అతను తీసుకుంటాడు అంతే, మిగతా వాటికి వెళ్ళాడు రాము.